Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్లో నలభై అనే సంఖ్య తరచుగా కనిపిస్తుంది. దానికి ప్రతీకాత్మక అర్థం మరియు ప్రాముఖ్యత కూడా ఉంది. బైబిల్లో నలభై రోజులు చాలా ముఖ్యమైనవి. దేవుడు భూమిని నలభై రోజులు నీటితో ముంచెత్తాడు. యేసు తన పునరుద్ధానం మరియు ఆరోహణ మధ్య నలభై రోజులు భూమి మీద గడిపారు. ఇలా బైబిల్లో నలభై రోజులకు చాలా ప్రాముఖ్యత ఉంది. అవేమిటో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నలభై రోజులు అనే పదబంధం బైబిల్లో ఇరవై కంటే ఎక్కువసార్లు ప్రస్తావించబడింది. కొన్ని పాత నిబంధనలో, మరికొన్ని కొత్త నిబంధనలో. ఆ సందర్భాల్లోని ముఖ్య అంశాలను ఏంటో మనం ఇప్పుడు చూద్దాము. మొదట మనం దీనిని ఆదికాండంలో చూస్తాము. భూమి మీద పాపం ఎక్కువైపోయినప్పుడు దేవుడు నోవాహుతో ఏడు రోజుల తరువాత నలభై పగళ్ళు నలభై రాత్రుళ్ళు భూమిపై వర్షం కురిపిస్తాను అని చెప్తారు. దీనిని మనం ఆదికాండం ఏడో అధ్యాయం పన్నెండో వచనంలో చూస్తాము. అలాగే ఆయన చెప్పిన రీతిగానే నలభై పగళ్ళు నలభై రాత్రుళ్ళు భూమిపై వర్షం కురిపించారు. దాని తరువాత మోషే పర్వతం ఎక్కుతూ మేఘంలోనికి ప్రవేశించి నలభై పగళ్ళు నలభై రాత్రుళ్ళు పర్వతం మీదే ఉన్నాడు. దీనిని మనం నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయంలో చూస్తాము. మోషే నలభై పగళ్ళు నలభై రాత్రుళ్ళు రొట్టె తినకుండా నీళ్లు త్రాగకుండా ప్రభువుతో ఉన్నాడు. మరియు అతను నిబంధన మాటలను అంటే పది ఆజ్ఞలను పలకపై రాశాడు అని ద్వితీయోపదేశ కాండంలో కూడా మనం చాలాసార్లు దీని గురించి ప్రస్తావించుకుంటాము. అదేవిధంగా ప్రవక్త అయిన ఏలియా ప్రయాణిస్తున్నప్పుడు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడని మనము మొదటి రాజుల గ్రంథంలో చూస్తాము. ప్రభువు దూత అతనికి ఆధ్యాత్మిక ప్రయాణంలో సహాయం చేయడానికి తినమని మరియు తాగమని చెప్పిన తరువాతనే అతడు లేచి తిని త్రాగాడు. ఆ ఆహారం వల్ల బలపడి నలభై పగళ్ళు నలభై రాత్రుళ్ళు ప్రయాణించి దేవుని పర్వతమైన హోరేబుకు చేరుకున్నాడు. తరువాత ఫిలిస్తీయుడు సైనికుడైన గొల్యాతు ఇశ్రాయేలును నలభై రోజులు బెదిరించాడు. ఆ తరువాత దేవుడు ధైర్యవంతుడైన గొర్రెల కాపరి దావీదును పంపి గొల్యాతును అన్ని అడ్డంకులను అధిగమించి ఓడించాడు. నలభై రోజుల విచారణ ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజల విశ్వాసాన్ని పరీక్షించాడు. అలాగే వారి విశ్వాసాన్ని బలపరచడానికి వారికి అవకాశం కూడా ఇచ్చాడు. విజయం తరువాత దేవుడు ఇశ్రాయేలీలకు ఒక కొత్త అధ్యాయాన్ని తెరిచాడు. వారి రాజ్యాన్ని పటిష్టం చేశాడు. దేవునికి వ్యతిరేకంగా వరుసగా నలభై సంవత్సరాలు మరియు మూడు వందల తొంభై సంవత్సరాలు తిరుగుబాటు చేసిన యూదా మరియు ఇశ్రాయేలు పాపాలను ప్రతీకాత్మకంగా భరించడానికి దేవుడు ప్రవక్త అయిన యెహెజ్కేలును నలభై రోజులు తన కుడివైపున పడుకోవాలని ఆదేశించాడు మరియు తన ఎడమవైపు మూడు వందల తొంభై రోజులు పడుకోవాలని చెప్పారు.
తరువాత యోనా ఒక ప్రవచనం చెప్పి నినివే నగరం నాశనమవుతుందని హెచ్చరించాడు. యోనా పట్టణంలోనికి ఒకరోజు ప్రయాణం చేసి ఇక నలభై రోజులు ఉంటే నినివే నాశనమవుతుందని ప్రకటించాడు. నినివే ప్రజలు ఆ హెచ్చరికను తీవ్రంగా తీసుకుని తమ పాపాలకు పశ్చాత్తాపపడడానికి నలభై రోజులను ఉపయోగించారు. ఫలితంగా దేవుడు వారిని తప్పించాడు. ఆ తరువాత యేసు తన బహిరంగ పరిచర్యను ప్రారంభించడానికి ముందు నలభై రోజులు ఎడారి అరణ్యంలో గడిపాడు. ఆ నలభై రోజుల్లో ఆ పతనమైన లోకంలో మానవాళి అందరికీ సాధారణమైన విధంగా పాపం చేయడానికి యేసు చెడు ద్వారా శోధించబడ్డాడు. యేసు సాతాను చేత శోధింపబడుతూ నలభై రోజులు అరణ్యంలో ఉన్నాడు. ఆయన అడవి జంతువులతో ఉన్నాడు మరియు దేవదూతలు ఆయనకు సేవ చేశారు అని ప్రస్తావిస్తుంది. ఆ నలభై రోజుల్లో ఈ పతనమైన లోకంలో మానవాళి అందరికీ సాధారణమైన విధంగా పాపం చేయడానికి యేసు చెడు ద్వారా శోధించబడ్డాడు. కానీ ప్రతిసారి యేసు ప్రతిఘటించి శోధనను అధిగమించాడు. ఆయన నలభై రోజులు ఉపవాసమున్నారు. తన ఆధ్యాత్మిక లక్ష్యాలపై దృష్టి సారించి బహిరంగంగా పరిచర్య చేయడం ప్రారంభించారు. యేసు తన పునరుద్ధానం తరువాత ప్రజలకు నలభై రోజులు సందర్శించారు మరియు ఆయన పరలోకానికి ఆరోహణమయ్యే ముందు వందలాది మంది ఆయనను చూశారు, ఆయనతో మాట్లాడారు. యేసు నలభై రోజుల పాటు వారికి కనిపించి దేవుని రాజ్యం గురించి మాట్లాడారు. బైబిల్లో నలభై రోజులు అనే పదబంధం ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక సవాలును పూర్తి చేయడానికి ఒక కాలాన్ని సూచిస్తుంది. బైబిల్ ఆ పదబంధాన్ని ఉపయోగించినప్పుడు ఆధ్యాత్మిక వృద్ధికి దారితీసే సవాలు ఎప్పుడూ నలభై రోజుల సందర్భంలోనే జరుగుతుంది. తరచుగా ఆధ్యాత్మిక సవాలులో పాపం నుండి పశ్చాత్తాపం మరియు విశ్వాసాన్ని బలోపేతం చేయడం ఉంటుంది. ఉదాహరణకు గొప్ప జలప్రళయం, నోవాహు వాడకథ మరియు యెహెజ్కేలు, యోనా, దావీదు, గొల్యాతు కథలు ఇతర సమయాల్లో ఆధ్యాత్మిక సవాలుతో యేసు ఎడారిలో అరణ్యంలో చేసినట్లుగా శోధనను అధిగమించడం ఉంటుంది. అసలు ఈ నలభై రోజులు ఎందుకు ముఖ్యమైనవి? బైబిల్లో నలభై రోజుల ప్రాముఖ్యత ఏంటంటే దేవుడు మనం ఆధ్యాత్మికంగా ఎదగడానికి, సవాళ్లను దాటడానికి అనుమతిస్తాడు. నలభై రోజుల కాల వ్యవధి సవాలుతో కూడిన పరిస్థితుల్లో దేవుని సహాయంపై ఆధారపడడం ద్వారా మన విశ్వాసాన్ని బలోపేతం చేయడం ఎక్కువ ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.